Hello hi, welcome to Vallika vlogs. ఈరోజు నేను పప్పు మునగాకు తెలగపిండి కూర అయితే వండుతున్నానండి. ఆషాఢం స్పెషల్ కదా, ఆషాఢ మాసంలో తప్పకుండా ఒక్కసారైనా తినాలంట, ఇంక అందుకని చెప్పి వండుతున్నానండి. ఒక ఉల్లిపాయ అయితే కట్ చేసి పెట్టుకున్నాను, రెండు పచ్చిమిర్చి, అలాగే మునగాకు. ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే కందిపప్పు అయితే తీసుకోండి. నేను ఇక్కడ ఒక గ్లాస్కి ఒక గ్లాస్ కందిపప్పు అయితే తీసుకున్నాను. ఇంకా దాంట్లో కొన్ని వాటర్ అయితే పోసుకొని ఒక ఐదు నిమిషాలు అయితే పక్కన పెట్టుకున్నాను నానడం కోసం అని చెప్పి. ఈ విధంగా నానిన తర్వాత ఒక రెండు సార్లు అయితే కడుక్కోండి. ఇలా కడుక్కున్న దాంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయ అయితే వేసాను. కొంచెం మునగాకు మునగాకు వేసిన తర్వాత దాంట్లో కొంచెం పసుపు, అలాగే కొంచెం కారం, కొంచెం మంచి నూనె అయితే వేసానండి. మంచి నూనె వేయడం వల్ల పప్పు అనేది బాగా ఉడుకుద్ది. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన అయితే పెట్టుకోండి. ఇదిగోండి చూడండి, మనకు బబుల్స్ అనేవి వస్తున్నాయి కదా, ఉడుకుతూ ఉంది. కుక్కర్లో వేసుకోవడం వల్ల ఏంటంటే బాగా మెత్తగా అయిపోతుంది. అలా మెత్తగా అవ్వకుండా పప్పు అనేది కచ్చాపచ్చాగా ఉంటే టేస్ట్ అంటే బాగుంటుందండి. ఇదిగోండి చూడండి, ఇంకా ఉడకాలి. అలాగే వాటర్ కూడా ఉన్నాయి చూసారా. ఇప్పుడు ఒకసారి అయితే కదుపుకొని చూసుకుందాం. ఇదిగోండి పప్పు పప్పు అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయింది. చేత్తో చిదుపుతుంటే అవుతుంది చూసారా, మ్యాష్ అవుతుంది. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా తీసుకున్న తెలగపిండిని అయితే వేసేసుకోండి. తెలగపిండిని కూడా వేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే బాగా కలుపుకోండి. అలాగే మీకు కనుక నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకొంతమందికి అయితే షేర్ చేయండి.
తెలగపిండి వేసుకున్న తర్వాత కదుపుతూ ఉండాలండి. మనం ఆల్రెడీ.
వాటర్ అంతా ఇంకిపోయాకైతే వేసుకుంటాం కదా, అందుకని చెప్పి కొంచెం మాడే అవకాశం అయితే ఉంటుంది. ఈ విధంగా అయితే కలుపుకుంటూ ఉండాలి. ఇంకా ఫైనల్గా అయితే సాల్ట్ అయితే వేసుకున్నాను. ముందే వేస్తే కందిపప్పు అయితే ఉడకదు కదండి, అందుకని చెప్పి లాస్ట్లో అయితే వేస్తున్నాను. ఇదిగోండి ఈ విధంగా అయితే ఉంది. మరీ చిక్కగా ఉన్న అయితే బాగోదు. ఇంక ఇప్పుడు దీన్ని అయితే తాలింపు అయితే వేసుకుందాం. తా తాలింపుకి కావాల్సిన సరుకులు అయితే ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, పచ్చెనపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, ఎల్లుల్లిపాయలు. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్లో ఆయిల్ వేసుకొని తాలింపు సరుకులు అయితే వేసుకుంటున్నాను.
ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఇంగువ అయితే వేస్తున్నానండి. ఇంగువ వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. నేను పప్పులోనైనా రసంలోనైనా ఇంగువ వాడతాను. ఇదిగోండి, తాలింపు అనేది వేగిపోయింది. ఇప్పుడు మనం పప్పులోనైతే వేసుకుందాం ఈ తాలింపుని. ఇంతేనండి, ఆషాఢ మాసం పప్పు తెలగపిండి మునగాకు రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. నచ్చితే ఒకసారి అయితే ట్రై చేయండి. Thank you for watching. Please subscribe my channel.